మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ Analyst Kilaru Nagarjuna గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే దుర్గాప్రసాద్ గారు.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారిని కలుసుకోవడానికి ఓడిపోయిన నాయకులు వాళ్ళందరూ వయసు వచ్చి ఆయనతో మాట్లాడుతుంటే నాకేమనిపించిందంటే వాళ్ళని ఆయన ఇంకా మభ్య పెడుతున్నారండి. జరిగిన వాస్తవాలు చెప్పకుండా అందరూ ఓటేశారటండి, ఈవీఎంలో ఏం మా వేసిన ఓట్లు ఏమైపోయి ఎలా అడుగుతున్నారని అంటున్నారు. యాక్చువల్గా కొంతమంది అయితే ముందుకు వచ్చి చెప్పారండి. వాళ్ళు ఏం చెప్పారంటే, వైసీపీ వాళ్ళు ఒకళ్ళిద్దరు ఎవరో ఆఫీసర్ ధనంజయ రెడ్డి అని అతను మమ్మల్ని ఎలా చేయలేదు, ఎప్పుడు కూడా మిమ్మల్ని కలవడానికి అవకాశం లేదు, మేము చెప్పే విషయాలు లేదని అంటున్నారు. ఇది ఎలా చూద్దాం సార్? ఇంకా మభ్య పెడుతున్నారు, ఏంటి కారణం ఏంటంటారు?
అంటే ఇక్కడ మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీని మనం గమనిస్తేనండి, వాళ్ళ సిద్ధాంతమే ఆత్మస్థుతి పరనింద.
ఆత్మస్థితి, ఓకే ఓకే, పోగొడుకోవడం,
పరనింద. వీళ్ళని వీళ్ళు ఎక్కువగా చెప్పుకోవటం, పొగుడుకోవటం, ఎదుటివాడిదంతా ఏం చేసినా తప్పే, ఎదుటివాళ్ళు తప్పుడు వాళ్ళు, మేము మాత్రం లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి జీసస్కి వారసులం అన్నట్టుగా బిహేవ్ చేశారు. దానికి అనేక సందర్భాలు మనం చూసాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ చేరినటువంటి కోటరీ కూడా ఎలాంటిదంటే, ఆయన మనసెరిగి ఆయన దేన్నైతే లైక్ చేస్తారో దాన్ని మాత్రమే ప్రజెంట్ చేయడానికి ఈ 5 సంవత్సరాలు ప్రయత్నం చేశారు.
ఓకే, ఆయనకి ఏంటి ఇష్టం,
ఆయనకి ఏది ఇష్టం, ఆయన మనసును రంజింపజేయాలంటే ఎలాంటి మాటలు మాట్లాడాలి,
అంటే ఇంకోటి ఏంటంటే ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడితే కూడా ఏదో ఏదో చేతిలో
సరే ఆ ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది, చేతిలో ఏముంటే అది ఎవరనేది కూడా చూడరు అనేటువంటిది అది అంతఃపురం నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అది అందరికీ తెలుసు. దాని మూలాన ఏంటంటే ఆయనకి బాగా ప్రీతిపాత్రమైంది ఏంటి, చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని తిట్టడం. సో అందుకని ఆయన మనసులో ఉన్నటువంటి మాట అది కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి అనేక మంది మంత్రులు మనం ఎలా మాట్లాడారో మనం చూసాం. అది అసెంబ్లీనా, ప్రెస్ కాన్ఫరెన్సా, బజార్లో నిలబడి మాట్లాడా, దేనికి తేడా లేదు. ఎక్కడ నిలబడ్డా కూడా ఎవరనేది కూడా చూడకుండా, అది వయస్సు లేదు, అనుభవం లేదు, ఆడాళ్ళు లేదు, మగాళ్ళు లేదు, వాళ్ళు విద్యావంతుడు అనేది లేదు, మామూలాడని లేదు, వాళ్ళకి ఎదురు మాట్లాడిన ఎవరినైనా సరే నోటికి వచ్చినట్టుగా మాట్లాడటం, అది కూడా కొంతమంది అయితే లైన్ దాటి బూతులతో సహా మాట్లాడటం మనం చూసాం. మాట్లాడినప్పుడు అధినేత అనేవాడు ఏం చేయాలి?
ఇది కంట్రోల్ చేయాలండి కొంచెం.
లైన్ దాటి మాట్లాడుతున్నప్పుడు తప్పు, విషయం మీద మీరు మాట్లాడండి, విమర్శించండి అని చెప్పడం అనేటువంటిది విఘ్నుడైనటువంటి అధినేత చేసే పని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? వాళ్ళు తిడుతూ ఉంటే అలసిపోతారేమోనని ఒక సభలో కొడాలి నాని ఆవేశంగా తిడుతూ ఉంటే ఈయన వాటర్ బాటిల్ పంపించాడు. ఆయన అలసిపోయి ఎక్కడ దప్పిగా గొంతారిపోద్దాం అని చెప్పేసి
కరెక్ట్. ఇంకా ఆపేస్తాడేమో అని.
ఆపేస్తాడేమోనని. సో ఈ సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి వాటర్ బాటిల్ పంపించినాక ఇంక వాళ్ళు ఎందుకు ఆగుతారు? కాబట్టి ఆయన సరిగ్గా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి మాజీ ముఖ్యమంత్రి ప్రజల్ని పాలించమని నీకు 151 సీట్లతోటి కని విని ఎరుగునటువంటి మ్యాండేట్ ఇచ్చారు జనం. ఎంత ప్రజారంజకంగా పాలించుకోవచ్చండి. మీరు నిజంగా ఈ 5 సంవత్సరాలు జాగ్రత్తగా పాలించుకుంటే చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోయేవాళ్ళు.
అవును.
నువ్వే నిజంగా అమరావతి ఆయన అన్నట్టు గ్రాఫిక్లో చూపించినట్టు కాకుండా నీకు చేతనైనంతలో 10,000 పెట్టి కంప్లీట్ చేసిన, పోలవరాన్ని 2 ఏళ్ళు కాదు ఈ 5 ఏళ్లలో పూర్తి చేసిన, ఇంకా చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గుర్తు చేసుకునేవాళ్ళు?
అవునండి. రోడ్లు వేసిన.
రోడ్లు వేసిన వాళ్ళకి పథకాలు పంచాను, నా పని అయిపోయింది అనేటువంటి ఒక భ్రమలో బతికాడు ఆయన. అయిపోయింది, అది పార్ట్ 1. సో ప్రజలు ఎవరేమనుకున్నా అంతిమ నిర్ణేతలు ప్రజలే.
అవునండి.
ప్రజలు నువ్వు మాకు అవసరం లేదు అని చెప్పటం మామూలుగా చెప్పడమే కాకుండా ఒక రకంగా తిరుగుబాటు చేశారు. చేసి కేవలం 151 సీట్లు ఎక్కడ, 11 సీట్లు ఎక్కడ,
అంటే 140 పోయినాయండి.
చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్ర కని విని ఎరుగినటువంటి దారుణమైనటువంటి ఓటమికి పరిమితం చేశారు.
అవును.
చేసినప్పుడు ఒక విఘ్నత కలిగినటువంటి నేత చేయాల్సింది ఏంటంటే, నాలో తప్పెక్కడుంది, నా పార్టీలో తప్పెక్కడుంది, అంత పెద్ద మ్యాండేట్ నాకు ఇచ్చి ప్రజలు నా నుంచి ఏం కోరుకున్నారు, నేనేం చేయలేకపోయాను అనేటువంటిది ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది. కానీ ఫస్ట్లో నేను చెప్పినట్టుగా వీళ్ళకి ఆత్మవిమర్శ అనేటువంటిది అసలు డిక్షనరీలోనే లేదు. ఆత్మస్థుతి, పరనింద. కాబట్టి పరనింద అనేటువంటి ఫార్ములాతోటే ఎదుటి వాళ్లే మనల్ని మోసం చేశారనేటువంటి కంక్లూజన్కి అధినేత వచ్చాడు. నాయకులు కాదు, అధినేత.
అదే.
ఏమన్నాడు? ఫస్ట్ బయటికి రాగానే, నేను పెన్షన్లు ఇచ్చిన అవ్వాతాతలు ఎటు పోయారు, నేను డబ్బులు పంచిన అక్క చెల్లెళ్ళు ఎటు పోయారు, నేను ఏమయ్యారు, నేను ఇచ్చినటువంటి రైతన్నలంతా ఏమైపోయారని చాలా అసలు ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూస్తే పగోడికి కూడా జాలి కలిగే అంత డ్రామా ఆడాడు ఆయన.
అమ్మఒడి తల్లులు ఏమయ్యారు?
కానీ ఆయన మర్చిపోయిన సంగతి ఏంటంటే, నువ్వు చెప్పిన 3 కేటగిరీల్లో ఉన్నటువంటి అవ్వాతాతలు, అన్నాదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళంతా నిన్ను మోసం చేయాలని నీకే ఓట్లేశారు. దానికి కారణంగానే నీకు 40% ఓట్లు, 11 సీట్లు మాత్రమే వచ్చినాయి. కానీ ఓట్ల శాతం 40% అంటే మీకు అధికారంలోకి వచ్చేంత శాతం. అవతల వ్యతిరేకమైన ఫోర్సులన్నీ కలిసినాయి కాబట్టి మీరు దారుణంగా ఓడిపోయారు. కానీ లేకపోతే మీకు దాదాపుగా సమానంగా వచ్చేసేవాళ్ళు.
ఓకే.
ఇది మర్చిపోయి ఏదో జరిగింది, దానికి నా దగ్గర ఆధారాలు లేవు అని ఆ మాట ఆ మీటింగ్లో మాట్లాడటంతో ఏంటి ఏమో జరిగిందంటే ఏంటంటే, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది, ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఇది ఒక కొత్త రకమైనటువంటి దీన్ని పుట్టించారు.
అవును. హ్మ్.
ఇందాక మనం ఏమనుకున్నాం ఫస్ట్లో, అధినేత మనసులో మాట తెలుసుకొని భజన చేయటంలో ఈ అనుచరులందరూ రాటు తెలిపారు.
హ్మ్.
సో ఆయన నోట్లో నుంచి ఇలా మాట వచ్చిందో లేదో వీళ్ళ నెరేటివ్ క్రియేట్ చేశారు, అందరూ మనకే ఓట్లు వేశారంట కానీ వాళ్ళకి పడ్డాయంట అన్నప్పుడు మిమ్మల్ని ఏ 20% పరిమితం చేయొచ్చు కదా, ఇంకా 40% ఎందుకు కట్టి పెడతారు?
హుహు. హ్మ్. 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 అవును.
ఇది నెంబర్ 1.
హ్మ్.
రెండోది, చాలామంది చెప్తున్నారు, కామన్ సెన్స్ ఉన్న ఎవరైనా చెప్తారు, ఇది ట్యాంపరింగ్ చేయాలంటే ఎవరు చేయాలి?
హ్మ్.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఈసీతో కలిసి చేయాలి.
అవునండి.
మరి కేంద్రంలో ఉన్న పెద్దలు మాకు ఈసారి 400 పైన సీట్లు వస్తాయి అనుకున్నారే, అన్ని సర్వేలు వాళ్ళకి 350 నుంచి 400 సీట్లు వస్తాయని చెప్పినాయే, కానీ మరి బీజేపీ ఎందుకు 240కే పరిమితమైంది?
మరి అవునండి. అవునండి. మ్యాజిక్ ఫిగర్ రాలేదు.
రాలేదు. ఎన్డీఏ ఎందుకు 295 దగ్గర ఆగిపోయింది? అంటే ఒకవేళ ట్యాంపరింగ్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ట్యాంపరింగ్ చేస్తారా, వాళ్ళు గెలవటానికి చేసుకుంటారా?
హ్మ్. హ్మ్. ఆ ముందు ఆళ్ళు గెలవడానికి ట్రై చేసుకోవాలి కదా!
వాళ్ళకి 400 తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు కదా. ఇది చిన్న పిల్లాడిని 2వ తరగతి చదివేవాడికైనా ఆ లాజిక్ తెలుస్తుంది కదా.
హ్మ్. అవునండి.
ఇది మర్చిపోయి ఎలా మాట్లాడతారు?
హ్మ్.
అలాగే 2019లో ఓడిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయన అనలేదు, కానీ ఆయన అనుచర గణం అంతా ఇదే పాటుపడారు.
హ్మ్. ఈవీఎంలు మోసం అని.
మొత్తం అందరూ మనకే వేశారు ఓట్లు, కానీ మనం ఎలా ఓడిపోయాం అని వాళ్ళు అన్నారు. అన్నప్పుడు మీరు బయటకు వచ్చి మాట్లాడిన మాటలు ఇవాళ సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి.
అవునండి.
అసలు అద్భుతంగా పనిచేస్తాయి ఈవీఎంలో, అక్కడ వీవీప్యాట్లో ఎవరు కోటేశామనేది స్లిప్ కూడా చూసుకోవచ్చు, అసలు అక్రమాలకు జరగడానికి అవకాశమే లేదని మీరే మాట్లాడారు
హ్మ్. అవునండి. మాట తప్పరు, మడమ తిప్పరంటే మరి ఆ!
అంటారు కదా. సో ఇప్పుడు మాట తప్పాడు, మడమ తిరిగాడు.
హ్మ్.
కానీ ఇందాక మనం అనుకున్నట్టుగా ఆత్మ కలిగినటువంటి, అంటే కొంచెం అంతరాత్మ ఉన్నటువంటి వాళ్ళు, అంతరాత్మ ప్రశ్నించినటువంటి వాళ్ళ నాయకులే బయటకు వచ్చి చెప్తున్నారు ఎందుకు ఓడిపోయారు కారణాలు.
హ్మ్. హ్మ్.
నువ్వు ప్రజల్ని ఎప్పుడన్నా కలిసావా? పాదయాత్రలో ముద్దులు పెట్టావు, సవరదీసావు, ఆలింగనాలు చేసుకున్నావు, ఆ తర్వాత ఎప్పుడన్నా కలిసావా?
హ్మ్. హుహు. హ్మ్.
కనీసం ఎమ్మెల్యేలను కలిసావా? ఎంపీలను కలిసావా? ఎవరితోటన్నా మాట్లాడావా?
మినిస్టర్‌లండి. అట్‌లీస్ట్ మినిస్టర్‌లు.
మినిస్టర్లు 50 మంది సలహాదారులను పెట్టుకున్నావు, వాళ్ళనన్నా కలిసావా?
అవును.
ఇవేమీ లేవు. మనం ఆయన అన్నాడు, ఈయన అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, కాసేపు పక్కన పెడదాం సార్, కామన్ సెన్స్తో ఆలోచిద్దాం.
హ్మ్.
లాస్ట్ ఎలక్షన్స్లో 2019లో ఆయనకు వచ్చింది 50% ఓట్లు వచ్చినాయి, తెలుగుదేశానికి 40% వచ్చింది కదండి.
అవును.
ఇవాళ ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోయిన ఓట్లు ఎన్ని? ఓన్లీ 10%.
హ్మ్.
10%. ఈ 10%లో ఎవరున్నారు కొంచెం మనం క్యాలిక్యులేట్ చేస్తే ఉద్యోగస్తులందరూ 80% నీకు వ్యతిరేకమయ్యారు.
దాదాపు 4,50,000 మంది, 5 లక్షల మంది వేశారు ఓట్లు నీకు వ్యతిరేకంగా, Ballot, postal బ్యాలెట్.
బ్యాలెట్. అవును.
దాంట్లో నువ్వు సరే 20% నీకు వేసుకున్న 4 లక్షల మంది ఇంటూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరు ముగ్గురు ఉంటారు, 15, 20 లక్షలు అక్కడ పోయినప్పుడు నీకేంటి దాదాపు 3-4% వెళ్ళిపోయింది.
అవును. హ్మ్.
అర్బన్ ఓటింగ్ అంతా కూడా నా ఎస్సీలు, నా బీసీలు, నా నవరత్నాలను నువ్వు ఎప్పుడైతే అన్నావో మమ్మల్ని పట్టించుకోలేదు, అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, చెత్త పన్ను వేశారు, ఆ పన్ను వేశారు, ఈ పన్ను వేశారు, అర్బన్ ఓటర్ అంతా అటు వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
న్యూట్రల్ ఓటర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మాట్లాడుకోకుండా మీరు ఎవరినో నిందించడం అనేటప్పటికి ఏంటంటే అది ఆత్మవిమర్శ కాకుండా ఇవన్నీ మీరు సమీక్షించుకుంటే మీ 40% ఓట్లు మీరు నమ్ముకున్నటువంటి పథకాల వాళ్ళు మీ దగ్గరే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలని బీసీలను తప్పిస్తే మిగతా అందరూ మీ దగ్గరే ఉన్నారు.
ఓకే.
కాబట్టి మిమ్మల్ని ఎవ్వరూ మోసం చేయలేదు.
హ్మ్.
2019 ఎలక్షన్లో మీకు విజయం చేకూర్చినటువంటి పవన్ కళ్యాణ్, బీజేపీ ఇండైరెక్ట్గా మిమ్మల్ని గెలిపించారు.
హ్మ్.
వాళ్ళిద్దరూ 8% ఓట్లు చీల్చి ఇవాళ వాళ్ళందరూ కలిసి ఉన్నారు, గెలిచారు.
అవును. హ్మ్.
దీంట్లో ర్యాకెట్ సైన్సే ఉంది, సింపుల్.
చాలా సింపుల్. ఆ!
సో దీన్ని తెలుసుకోకుండా నీ భజన పరులు అందరూ వచ్చి నువ్వు అన్న పాటనే వాళ్ళు అందుకొని, నువ్వు పాట పాడితే వాళ్ళు పల్లవి అందుకొని, మీరందరూ రాగాలు తీస్తా రాష్ట్ర ప్రజలను గందరగోళం చేయాలి అంటే ఏంటంటే ఇప్పటికీ కూడా మీరు ఆత్మవిమర్శ చేసుకోకపోతే, తప్పులు తెలుసుకుంటే నెక్స్ట్ టైం అయినా అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
ఎదుటివాడి మీద నిందేస్తూ ఉంటే ఏంటంటే ఎదుటివాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతూ ఉంటారు, మీరు మాత్రం ఇలాగ సమీక్షలు చేసుకుంటుంటారు, సరిపోతుంది.
హ్మ్.
ఇప్పటికైనా గమనించుకుంటే మంచిది అనేటువంటి నా సలహా.
అంటే జక్కంపూడి రాజన్న ఆయన ఇంకొక అతను కూడా చెప్పారండి.
అవును, అవునండి,
కాటం రెడ్డి చెప్పారు కదా! వీళ్ళు చెప్పింది ఏంటంటే ఆ ఆఫీసర్ ధనంజయ రెడ్డి గారు ఉన్నారటండి.
అవును,
అసలు అది అలౌ చేశాడు కాదటండి.
ఖచ్చితంగానండి. అది కూడా వాళ్ళు ఎందుకంటే ఆ కాటసాని రాంభూపాల్ రెడ్డి వీళ్ళందరూ, తర్వాత కేతిరెడ్డి కూడా అదే మాట్లాడినాడు.
హ్మ్.
అరే ఎన్నిసార్లు తిరగాలండి బిల్స్ కోసం, ఆయన ఎక్కడో ఉంటే వెళ్ళమనేమో ఆయన్ని కలవమని చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఎమ్మెల్యేలను కూడా లేదు, మేము కారిడార్లో నుంచునేవాళ్ళం, కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా ఉండేది కాదు, ఎమ్మెల్యే అనే మర్యాద లేదు, ఇందుకు కాదా ఓడిపోయింది, మేము అక్కడ పనులు చేస్తే బిల్లులు లేవు, బోల్డు మంది నాశనం అయిపోయారు వైసీపీ నాయకులు ఆర్థికంగా, వాళ్ళు ఎందుకు పనిచేస్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మావాడని నిన్ను భుజాన మోసి కోట్లాది రూపాయలు నీ కోసం తగలేసుకున్నటువంటి వాళ్ళకి కనీసం నువ్వు ఏమి చేయాల్సిన పనిలా, కనీసం వాళ్ళు చేసిన పనికి బిల్స్ ప్రొవైడ్ చేయలేకపోతే అవి కూడా తీసుకెళ్లి పప్పు బెల్లాలు పంచుతూ ఉంటే వాళ్ళు నీకు ఎందుకు పనిచేస్తారు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఆయన్ని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి రెడ్డి సామాజిక వర్గమే ఈసారి ఆయన్ని పట్టించుకోలేదు.
అవును.
ఓటమిలో ముఖ్యమైనటువంటి కారణం ఆయన సామాజిక వర్గమే ఆయన్ని వదిలేయటం.
ఇప్పుడు అనపర్తిలో రెడ్లు చాలా ఫేమస్ అండి అక్కడ.
అవునండి,
అక్కడే బీజేపీ సీట్ వచ్చింది.
బీజేపీ వచ్చింది చూశారు కదా.
అవును.
మరి అనపర్తి రెడ్లు అంటే ఎలాంటి రెడ్లు ప్రపంచం అంతా తెలుసు.
హ్మ్. అవును.
ఆర్థికంగా కానివ్వండి, మిగతా విషయాల్లో కానివ్వండి, కట్టుబాటులో కానివ్వండి, చాలా స్ట్రాంగ్గా ఉంటారు, నిలబడతారు.
హ్మ్. హ్మ్. ఒక మాట మీద నిలబడతారాళ్ళు. ఆ!
మరి అలాంటి వాళ్ళే నిన్ను కాదనుకున్నారు అంటే ఏంటంటే మనలో లోపం ఎక్కడుందనేటువంటిది పరిశీలించుకోవాలి.
హ్మ్.
కానీ ఎదుటి వాళ్ళని నువ్వు మార్చలేవు, ఎదుటి వాళ్ళని నిందించి కూడా అది అనవసరమైనటువంటి ప్రయాస.
అదండి. ఇదండి. అయితే ఆయన తప్పు తెలుసుకునే ప్రయత్నం చేస్తే మంచిదని మనకు తెలుస్తుంది.
ఖచ్చితంగా.
ఇదండి కిలారు నాగార్జున గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్తే.